ధృతరాష్ట్రంతో శ్రీకృష్ణ పరంధాముడు సభ లోపల అంటున్నాడు, పాండవులు వీరాది వీరులు మహారాజా, బకాసురుని సంవరించిండ్లు, హిడింబాసురుని సంవరించిండ్లు. ఆ ఘోషయాత్ర లోపల ఈ దుర్యోధనాది కౌరవులందరినీ కూడా విడిపించిండ్లు. ఇప్పుడు వాళ్ళు రాజ్యం అడుగుతున్నారు. రాజ్యం ఇయ్యలేకపోతే ఐదుళ్ళన్న ఇయ్యమన్నారు. ఐదుళ్ళన్న ఇయ్యకపోతే పొట్టకు పంపమన్నారు. అది కూడా ఇయ్యకపోతే ఏదన్నా పని చెప్పన్నా కానీ మాకు పొట్టకు పంపమని అన్నారు. ఇవన్నీ ఏవి కాకపోతే యుద్ధమునకు రమ్మను అని ఇట్లాంటిగా ఆ పాండవులు చెప్పి పంపించిండ్రు. మహారాజా, ఆ పాండవులు మీకు నమస్కారం చెప్పిండ్రు. ఇక్కడ పెద్దలందరికీ కూడా నమస్కారం అన్నారు, పిన్నలకు ఆశీర్వాదం అని ఇట్లాంటిగా అన్నారు అని అంటే ఆ దుర్యోధనుడు కలగజేసుకొని, కృష్ణ, సూది మోపెంత కూడా స్థలం ఇవ్వము పాండవులకు, యుద్ధంకు రమ్మని అని ఆ దుర్యోధనుడు కృష్ణమూర్తితోటి అన్నాడు.